పాపుల మనవి దేవుడు ఆలకించడు అని కళ్ళు లేని గుడ్డివాడు యేసు ప్రభు ద్వారా బాగుపరచబడ్డాక అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పే సాక్ష్యం.
ముప్పై ఒకటో వచనం.
కానీ అమ్మా ఎన్నో వచనం?
ముప్పై ఒకటో వచనం.
ముప్పై ఒకటో వచనం అంట, తొమ్మిది ముప్పై ఒకటి. ఇంటికి పోయినా చూసుకోండి, జస్ట్ రెఫరెన్స్ కోట్ చేసుకోండి అంతే. పాపుల మనవి దేవుడు రైట్. కానీ ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నాం, మన మనవి దేవుని దగ్గరికి వెళ్ళిందని రూఢిగా నమ్ముతున్నాం. దేన్ని బట్టో తెలుసా ఈ ధైర్యం? యేసు నామమును బట్టి. ఆయన నామములో మనం చేసే ప్రార్థన దేవుని యొద్దకు వెళుతుంది అన్న ధైర్యం ఉంది. క్రీస్తు యేసును బట్టి ఎంత ధైర్యం మనకి. ఈరోజు నరకమును గూర్చిన భయము లేదు, నిత్య జీవం మనకు లభిస్తుంది అన్న ధైర్యం ఉంది యేసును బట్టే. అపవాదిని గూర్చిన భయము లేదు, వాడి పని అయిపోయింది అన్న ధైర్యం ఉంది మనకి. ఎవరిని బట్టి? యేసును బట్టే. ఓకే, ఈ సమస్యకి ఏం చేయాలా, ఈ సమస్యకి ఈ ఇబ్బందులకి ఎట్లా చేయాలన్న భయము లేదు, ధైర్యం ఉంది. ఎన్ని సమస్యలైనా ఎన్ని ప్రతికూలతలైనా బాగు చేయగల, సాల్వ్ చేయగలిగినటువంటి యేసు నాకున్నాడు అని ఆయన బట్టి ధైర్యం ఉంది, మనశ్శాంతి ఉంది, ప్రశాంతత ఉంది, ఆదరణ ఉంది. నీకుందో లేదో నాకుంది, మీకు కూడా ఉంటే స్తోత్రం చెప్పండి. రైట్. కాబట్టి యేసునందు మనకి చాలా విషయాల్లో ధైర్యం లభించింది. వాటన్నిటిలో ఈరోజు ఒకదాని గురించి మనం మాట్లాడుకుందాం. అదేంటో చెప్తున్నాడు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నది ఏ అన్నాడు. మనవి చేయుట, విన్నవించుట, విజ్ఞాపన చేయుట ప్రార్థనలో భాగం. అసలు ప్రార్థన అంటే ఏమిటి అని ఒక అయ్యగారు సండే స్కూల్ పిల్లవాడిని అడిగాడు. ప్రార్థన అంటే దేవుని అడుగుట అన్నాడు ఆ చిన్నోడు. అప్పుడు ఇంకో పాపను లేపి అడిగాడు, పాప ప్రార్థన అంటే ఏమిటి తల్లి అంటే, దేవుని ఎదుట మనం ఏమై ఉన్నామో ఎరిగి మన పాపములను మనం ఒప్పుకొని మనల్ని మనం తగ్గించుకొని దైవ చిత్తాన్ని అనుసరించి ఆయన చిత్తానుసారంగా మనము దేవుని కోరునది ఏ ప్రార్థన అన్నది ఒక చిన్న పాప. మనల్ని మనం తగ్గించుకొని దేవునికి తన చిత్తమెరిగి విజ్ఞాపన చేయుట, మన మనవి తెలుపుటయే ప్రార్థన అన్నది. ఈ ప్రార్థన అనే ఒక మాటలో ఎన్ని భాగాలున్నాయో ప్రార్థనలో. నువ్వు ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడు ఆడికి వెళ్తున్నానని చెప్పా, ఏమ్మాయి యాడికి అన్నారు ఇంటికాడ. అబ్బాయి యాడికి అన్నారు. ఏం చెప్పా? ప్రార్థన అన్నావు. వచ్చి అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రార్థనలోనే ఉన్నావా, ఇంకా ఏమైనా చేశావా? పాటలు పాడావు, అది ప్రార్థనలో భాగమే. ప్రభు బల్లకు సిద్ధపరచబడ్డావు, ప్రార్థనలో భాగమే. సాక్ష్యం ఇచ్చావు, ప్రార్థనలో భాగమే. స్తోత్రం. ఆరాధించావు, ఇంటికాడేమో ప్రార్థనకి వెళ్తున్నానని చెప్పావు. వచ్చి ఒట్టి ప్రార్థన చేశావా? పాటలు పాడావు, సాక్ష్యం ఇచ్చావు, ప్రభు బల్లలో చేసావు, వర్షిప్ చేశావు, కానుక సమర్పించావు, వాక్యం విన్నావు. ఎన్ని భాగాలు ఉన్నాయి చూడండి. నంబర్ వన్ సాంగ్స్, సాక్ష్యాలు, ప్రభు బల్ల, వర్షిప్, హృదయపూర్వకమైన అర్పణ, వాక్యోపదేశం, ఫైనల్లో ప్రేయర్. ప్రార్థన అనేది స్టార్టింగ్లోనే ఎండింగ్లోనే కనపడుతుంది. మధ్యలో ఆరు వేరు వేరు విషయాలు ఉన్నాయి. కానీ ఇంటికాడ ఏం చెప్పావు నువ్వు? వాక్యానికి పోతున్నాను అన్నావా? కానుకేయటానికి పోతున్నాను అన్నావా? పాటలు పాడటానికి పోతున్నాను అన్నావా? ఎవరు అడిగినా ఏం చెబుతావు? నిన్ను వచ్చి అడిగే వాళ్ళు కూడా ఏం అడుగుతారు? ప్రార్థనకి వెళ్ళలేదా అంటారు. ఎడతెగక ప్రార్థన చేయుడి అన్నమాట రాత్రి చదివించా. ఎడతెగక ప్రార్థన చేయటం ఏంటయ్యా, ఇక రెండో పనే లేదా? ఎడతెగక ప్రార్థన చేయటానికి ఇక పొ ఇక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా, సాయంత్రం నుంచి తెల్లారిన దాకా ప్రార్థన చేయటానికి ఏం సంగతులు ఉన్నాయి? ఒక గంట సేపు ప్రార్థనలో గడపండి అంటే తెలిసినవన్నీ చెప్పేస్తాం అరగంటలోనే. ఇంకా అరగంట ఏం చేయాలో అర్థం కాక హల్లెలూయా స్తోత్రం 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 అనుకుంటూ కూర్చుంటాం. ఎవరన్నా మంచి ప్రార్థనా పరులై ఉండి ఇంకా అనేక సంగతుల గురించి ఏకరువు పెట్టగలిగే వాళ్ళు ఉంటే గంటన్నర రెండు గంటలు తిరుగు తిరుగుతారు అన్నీ. రెండు మూడు గంటలు ప్రార్థన చేయడానికే పాయింట్స్ దొరకవు మనకి. ఇక ఏం చేయాలో మళ్ళీ అడిగిందే మళ్ళీ మొదలు పెట్టాలా? అడిగింది అడిగి అడిగింది అడిగి. ఎడతెగక అంటే ఏంటి? ఉదయం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రం నుంచి తెల్లవారిందాకా ఎడతెగక ప్రార్థన చేయు.